రాబోయేది కార్తీక అమావాస్య. ముఖ్యంగా కార్తీక అమావాస్యతోని ఈ కార్తీక మాసం మొత్తం అయిపోబోతుంది. చాలామంది ఈ క్రమంలో పూజలు ఏం చేయకపోవడానికి కూడా ఉంటున్నారు. కార్తీక అమావాస్య రోజు ముఖ్యంగా ఏం చేయాలి అంటే ఈ నెల రోజుల పూజా ఫలితాన్ని ఆ రోజు పొందే రెమెడీ ఏదైనా ఉందంటారా అసలు?
<chuckles> ప్రకృతి ఇచ్చిన వరం మనకి అమావాస్య పౌర్ణిమలు. అంటే అమావాస్య అంటే ఆ మాసం అయిపోవడము, నెక్స్ట్ నుంచి కొత్త మాసం స్టార్ట్ అవ్వడం అనేది చూసుకుంటాం. అంటే ఏంటంటే మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి అమావాస్య నాడు మనం కొత్తగా ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే కనుక ఆ నెక్స్ట్ డే నుంచి కానీ అమావాస్య రోజు నుంచి కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పొచ్చు. కార్తీక మాసానికి ఉన్న వైశిష్ట్యత ఏంటి అని అంటే, ఒకటి అటు శివుణ్ణి ఇటు విష్ణుమూర్తిని కూడా ఇద్దరిని కూడా పూజిస్తాం ఒకటి. అలాగే మీరు చూస్తే కనుక చాలా అంటే పూర్వం మనం పితృదేవతలందరికీ కూడా మనం ఆకాశ దీపం వెలిగిస్తారు ధ్వజస్తంభానికి. అంటే ఏంటి అని అంటే వాళ్ళకి దారి దొరకాలి అని చెప్పి పితృపక్షాలు అప్పుడు సెప్టెంబర్ తర్వాత వినాయక చవితి అప్పుడు వచ్చే పితృపక్షాలు అప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా మళ్ళీ పితృలోకాలకి వెళ్తారనమాట.
ఎస్, అవును.
పితృదేవతలందరూ కూడా వాళ్ళందరికీ కూడా దారి చూపించడానికి అని చెప్పి మనం ఆకాశ దీపం వెలిగిస్తాం అన్నమాట.
ఓకే.
కాబట్టి ఇంత అత్యున్నతమైన అంటే చాలా మహిమాన్వితమైన మాసం కిందకి మనం కార్తీక మాసం చెప్పుకోవచ్చు. ఇందులో కృతికా నక్షత్రానికి దగ్గరగా ఉంటున్నాడు చంద్రుడు కాబట్టి కార్తీక మాసము అని అంటాం.
అవును.
కృతికా నక్షత్రం అంటే అగ్నికి సంబంధించిన నక్షత్రం.
ఎస్, అవును.
ఈ నెలంతా కూడా దీపాలకు సంబంధించిన రోజే కాబట్టి అమావాస్య నాడు కూడా మీరు ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిది అని గుర్తుపెట్టుకోవాలి.
అవును. ఓకే.
మీరు చక్కగా ఒక 11 దీపాలు వెలిగించి ఆ 11 దీపాలు బయట తులసి చెట్టు దగ్గర వెలిగించి మాకున్న సమస్యలన్నీ కూడా తొలగింపజేయమని చెప్పి దండం పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఇక్కడ మనం